రావాలి. ఎందుకంటే నేను చిన్నతనంలో గద్దరన్నను చూసిన, వరంగల్కి వచ్చినప్పుడు పాటలు పాడినప్పుడు నా ఉద్యోగం కూడా వదిలిపెట్టి గద్దరన్న ఇంట్లో బతికిన. గద్దరన్న నాకు అక్క, నేను సూర్యం చందనం ఎట్లుంటారో ఆ ఇంట్లో నేను పెరిగినని. గద్దరన్న అంటే నాకు బాగా ప్రాణం. ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా,
ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా,
పోరసిరే. అరే ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, మెల్లగా మనది.
ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా,
ఆహా పల్లె మనదిరా, పది పనికి మనవురా.
పల్లె మనదిరా, ప్రతి పనికి మనమురా.
అరే సూద్య మనది, కత్తి మనది, పార మనది, పలుగు మనది, బండి మనదిరా, పండెట్లు మనైరా.
బండి మనదిరా, బండెలు మనైరా,
అరే దొర ఏందిరో పాని పీకుడేందిరో.
ఏందిరో వాని పీకుడేందిరో.
ఇట్లా తెలుగులో పాట పాడితే దీని ప్రపంచం అంతా వినిపించాలని. ఏ కామ హమారా ఏ కల్లి హమారీ,
काम हमारा ये गली हमारी,
ఏ కామ హమారా ఏ కల్లి హమారీ,
ये काम हमारा ये गली हमारी,
ये बस्ती हमसे है, अरे काम हमसे है, हर
बस्ती हमसे ये काम हमसे,
अरे हल्लू अपना हथियार अपना कुमार अपना कुमार अपना बैलो अपने रे बैलगाड़ी अपने रे,
बैल अपने बैलगाड़ी अपने,
अरे बैल अपने रे बैलगाड़ी अपने रे।
बैल अपने बैलगाड़ी अपने,
और जालिम कौन रे उसका जुल्म क्या रे है,
जालिम कौन रे उसका जुल्म क्या रे,
मीठी गली हम ये, महलों गली हम ये, मीठी गली हम
महलों के लिए हम हैं,
फूलों के लिए हम ये, सलाम के लिए हम ये,
फूलों के लिए हम हैं, सलाम के लिए हम हैं।
अरे अपना बिना मैं नहीं, दूध नहीं, दही नहीं तो उसका जुलूम क्या रे, उसका जितू क्या रे है,
जुल्म क्या रे उसका जुल्म क्या रे,
अरे जुलूम क्या रे, उसका जितू क्या रे।
उसका जुल्म क्या रे इसका जुल्म क्या रे।
ఇట్లా హిందీలో పాడినాం. चलो रे चलो साथी एक साथ आएंगे, संगठन बनाएंगे। चलो रे चलो साथी
चलो रे चलो रे साथी एक साथ आएंगे,
संगठन बनाएंगे।
चलो रे चलो रे साथी
ये दुखियों का संगठन, ये दुखियों का संगठन,
दुखियों का संगठन, ये दुखियों का संगठन,
ये मजदूरों का संगठन, ये किसानों का संगठन,
मजदूरों का संगठन, ये किसानों का संगठन,
हम तो మిల్కర్ కర్ బనాయేంగే సంగఠన్.
चलो रे साथी एक साथ आएंगे, संगति बनाएंगे, चलो रे चलो रे साथी।
ఇట్లా హిందీలా తెలుగులా ఈ భారతదేశం అంతా పాటలు మోసుకపోయిన చరిత్ర మా జనాట్య మండలి కళాకారులకు ఉంటుంది. అదేవిధంగా నా ఒక ఐదు నిమిషాలు నాకు టైం చెప్పే సార్, దండం పెడతా. Kazipet coach factory, wagon factory, diesel కావాలి కదా ఇరవై ఏళ్ళ మేము పోరాటం చేసినాం. అరే పోరాటం చేస్తే రాదు బిడ్డ, నేను పాదయాత్ర చేస్తానని అక్కడ పాదయాత్ర చేస్తే ఈనాడు కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ రావడం జరిగింది, డీజిల్ రావడం జరిగింది. అద్భుతంగా ఐదు వేల మందికి ఉపాధి కల్పుతున్నారు. ఎందుకంటే గద్దరన్న చనిపోయింది, చని ఏమైనా చనిపోయిందని చెప్పింది. ఆ factory, coach factory, wagon ఫ్యాక్టరీలో మా అన్న వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. అక్కడ బతికిందన్న గ్యాంగోళ్ళమండి మేం బాబో, అయ్య గారి వాళ్ళమండి మేం బాబో,
గ్యాంగోలమండి మేము బాబో, అయ్యో గరీబోలమండి మేము బాబో,
గ్యాంగోళ్ళమండి మేం బాబో, అయ్య గారి వాళ్ళమండి మేం బాబో,
గ్యాంగోలమండి మేము బాబో, అయ్యో గరీబోలమండి మేము బాబో,
రక్తమంత ధారపోసి లైన్ పడ్డలేసాం, గ్యాంగోళ్ళమండి మేం బాబో, అయ్య గారి వాళ్ళమండి మేం బాబో,
గ్యాంగోలమండి మేము బాబో, అయ్యో గరీబోలమండి మేము బాబో,
అయ్యో ఎండకాలం వచ్చిందంటే బాబో మా గుండెలెండిపోతాయి బాబో,
ఎండకాలం వచ్చిందంటే బాబో మా గుండెలెండిపోతాయి బాబో,
అయ్యో కాళ్ళ కింది కంకరంత నిప్పులయ్యి మండబట్ట చేతిలోని కట్టపార సుర్ర సుర్ర గాల కింది నుండి మీది దాకా మీది నుండి కింది కుప్ప కుప్ప కాలబట్ట కట్ట కట్ట ఉడకబట్ట
గొల్లమండి మేం బాబో, గొల్లమండి మేం బాబో, అయ్యో గాంగొల్లమండి మేం బాబో, అయ్యో గరీబొల్లమండి మేం బాబో.
ఆ కష్ట సుఖాలు తెలుసుకున్న మా గద్దరన్న ప్రపంచ కార్మికులు నడుస్తున్నది అది రైల్వే. అక్కడ పాట రాసిండు. కాజీపేట డివిజన్ అయినప్పుడు పాదయాత్ర చేసినప్పుడు అన్ని ఎక్కడికి వస్తుందిరా, ఇక్కడ సౌకర్యం లేదురా, భూమి లేదురా, కానీ మనకు వ్యాగన్ ఫ్యాక్టరీ కావాలని పాదయాత్ర చేసిన నా అన్నకు పాదాభివందనం చేస్తూ అప్పుడు పాట రాసిందన్న. ఎక్కడ నుండో వచ్చిన రైలు ఇక్కడ ఆగుతోని నాయనా, ఎక్కడి నుండో వచ్చిన రైలు ఇక్కడ ఆగుతోని నాయనా, ఇక్కడ ఆగుతో నాయనా, ఇక్కడ ఆగుతో నాయనా, ఆకలి కొన్న రైలు తింటను అన్నము తింటుందో నాయనా,
అన్నము తింటుందో నాయనా, అన్నము తింటుందో నాయనా,
అన్నము తింటుందో నాయనా,
అన్నము తింటుందో నాయనా.
తూపకొన్న బల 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 హా! ఈ తూపకొన్న డీజిలు ఇంజన్ డీజిల్ తాగుతుందో నాయనా,
తాగుతుందో నాయనా, డీజిల్ తాగుతుందో నాయనా,
తూపకొన్న రైలు ఇంజన్ డీజిల్ తాగుతుందో నాయన.
డీజిల్ తాగుతుందో నాయన, డీజిల్ తాగుతుందో నాయన.
పానా పలకలు సుత్తలు బట్టి టీఎక్స్ఆర్ లోని నాయన.
టీఎస్ఆర్లో నాయన, టీఎస్ఆర్లో నాయన.
పానా పలకలు సుత్తలు బట్టి టీఎక్స్ఆర్ లోని నాయన.
టీఎస్ఆర్లో నాయన, టీఎస్ఆర్లో నాయన.
గాయపడ్డ రైలు గింజలు గాయము చూసిండ్రో నాయన.
గాయం చేసిందో నాయన, గాయం చేసిందో నాయన.
గాయపడ్డ రైలు ఇంజను గాయము చూసిండ్రో నాయన.
గాయం చూసిందో నాయన, గాయం చూసిందో నాయన.
వాటర్ మేను డబ్బ డబ్బకు వాటర్ పెట్టిండ్రో నాయన.
వాటర్ పెట్టిందో నాయన, వాటర్ పెట్టిండ్రో నాయన.
చీపురు వాళ్ళు చీపురు అందుకొని సిమ్ముతు దాకిండ్రో నాయన.
లాగిండ్రో నాయన, సిమెంట్ లాగిండ్రో నాయన.
డ్యూటీకి వచ్చిన బల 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 హా! గదిబిది పట్టల మీద ఇందరు కంతులేసుకుందో నాయన.
నాయన, కంతులేసుకుందో నాయన.
గాయం మానిన రైలు ఇంజను కంతులేసుకుందో నాయన.
కంతులేసుకుందో నాయన, కంతులేసుకుందో నాయన.
కంతులేసుకుందో నాయన.
కంతులేసుకుందో నాయన.
డ్యూటీకి వచ్చిన వల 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 డ్యూటీకి వచ్చిన అన్నలకేమో సలాము కొట్టిండ్రోని నాయన.
సలాము కొట్టిండ్రో నాయన, సలాము కొట్టిండ్రో నాయన.
రైలు బండిని చేతుల పెట్టి సెలవు తీసుకుందో నాయన.
సెలవు తీసుకుందో నాయన, సెలవు తీసుకుందో నాయన.
రైలు బండిని చేతుల పెట్టి బల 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 హా! ఈ రైలు బండిని చేతుల పెట్టి సెలవు తీసుకుండ్రో నాయన.
సెలవు తీసుకుందో నాయన, సెలవు తీసుకుందో నాయన.
ఇట్లా ఆ రైల్వే ఫ్యాక్టరీ మీద రాసిండు. ఏమయ్యా ధరలు పెరిగినాయి. అన్న ఒక్క నిమిషం కాలు మొక్తా, ఎందుకంటే అన్న కూడా చెప్పాలి. ఏం కొనేటట్లు లేదు, ఏం తినేటట్లు లేదు, నాగులో నాగన్న ధరలిస్తావే కాబట్టి నాగులో నాగన్న ఏం కాబట్టి నాగన్న ధరలిస్తావే కాబట్టి ఆ ధరల పాట రాసిన అన్న చివరిగా నాకు ఇస్తారు హీరో అన్న ఈ కాల్మక్తో ఒకసారి అన్న మీరు ఒక చిన్న లైన్ రాసుకున్నా. సుక్కల్లాంటి సుక్కల్లో ఏలా కొలది సుక్కల్లో, సుక్కల్లో ఏలా కొలది సుక్కల్లో, సుక్కల్లాంటి సుక్కల్లో ఏలా కొలది సుక్కల్లో, సుక్కల్లాంటి సుక్కల్లో ఏలా కొలది సుక్కల్లో, ఏ సుఖాలున్నావన్న మాయన్న కుదరన్నా. మబ్బుల్లాంటి మబ్బుల్లో మబ్బుల్లాంటి మబ్బుల్లో కొలది మబ్బుల్లో,
మబ్బుల్లాంటి మబ్బుల్లో కోట్ల కొలది మబ్బుల్లో,
అరే మబ్బుల్లాంటి మబ్బుల్లో కోట కొలది మబ్బుల్లో, మబ్బుల్లో నువ్వు ఏ మబ్బులా ఉన్నావో మాయన్నా గద్దరన్నా, నువ్వు ఏ మబ్బులా ఉన్నావో మాయన్నా గద్దరన్నా. అరే పువ్వుల్లాంటి పువ్వుల్లో వేల కొలది పువ్వుల్లో,
పువ్వుల్లాంటి పువ్వుల్లో వేల కొలది పువ్వుల్లో,
అరే పువ్వుల్లాంటి పువ్వుల్లో కోట్ల కొలది పువ్వుల్లో,
పువ్వుల్లాంటి పువ్వుల్లో కోట్ల కొలది పువ్వుల్లో,
నువ్వు ఏ పువ్వులా ఉన్నావన్నా మాయన్నా గద్దరన్నా, పువ్వులా ఉన్నావన్నా. అరే నీకు వందనం.
Thank you Sambanna. కళాకారులు దయచేసి గుర్తుంచుకోవాలి, ఒక్కొక్కరు ఒకటే పాట పాడాలి ప్లీజ్, ఎందుకంటే చాలా మంది కళాకారులు ఉన్నారు.
ఇప్పుడు వక్తగా జగన్ రెడ్డి గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నాను.